ఈవేళ మనందరికీ ఒక ఆనందమైన విషయం ఏంటంటే, సోమసుందరం గారు తాడేపల్లిగూడెం చెందిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి చాలా తెలిసిన వ్యక్తి. ఈవేళ భారతదేశంలో అతిపెద్ద జర్నలిస్ట్ యూనియన్, ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్కి ఆయన సెక్రటరీ జనరల్ అవ్వాడంటే అది విశేషం. అన్ని ప్రొఫెషన్స్ కంటే మీడియాలో నాయకత్వం వచ్చిందంటే అది చాలా కష్టమైన పని. ఎంతోమందికి ఎన్నో అభిప్రాయాలు ఉంటాయి, ఎంతో ఇండివిజువలిస్టిక్ పీపుల్ ఉంటారు, వాళ్ళ సొంత అభిప్రాయాలు సొంత అవసరాలు ఉన్న చోట ఆయన ఇలా దేశవ్యాప్తంగా ఎలక్ట్ అయ్యాడంటే ఇది ఒక చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. తర్వాత మన అందరికీ తెలిసింది ఏంటంటే, జర్నలిజం అనే ఫీల్డ్కి ఆయన ఒక పెద్ద పేరు తీసుకొచ్చాడు. ఆయన ఇంటిగ్రిటీ, ఆయన ఆనెస్టీ, ఆయన ప్రిన్సిపల్స్ చూసి నాలాంటి వ్యక్తి ఆశ్చర్యపోయాను. ఎంత చూసినా ఇలాంటి జర్నలిస్ట్ ఉన్నారు కాబట్టి ఈ దేశం ముందరికెళ్తారు. ప్రెస్ ఫ్రీడమ్ అంటాం, మీడియా అంటాం, ఇలాంటి స్తంభాలు లేకపోతే దాంట్లో ఏం లేదు. మీడియా అనగానే బిల్డింగ్స్, కెమెరాస్ కాదు, దాంట్లో ఉన్న వ్యక్తులు. ఆ వ్యక్తులు బలం తీసుకొచ్చి ఆ వ్యక్తులు ప్రిన్సిపల్గా ఉండి ఆ వ్యక్తులు నిజం అధికారానికి చెప్పే వ్యక్తులు ఉంటేనే ఆ మీడియాకి అర్థం. అది సోమసుందర్ గారి దేశంలో ఒక ఆ ఫీల్డ్, ఆ ప్రిన్సిపల్స్, అలాంటి వ్యక్తి. ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయం, మనం అందరం గర్వపడాలి. ఆయన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ప్రతి గ్రామ గ్రామానికి తెలిసిన వ్యక్తి, ప్రతి మీడియా లక్షల మంది ఉన్నారు మీడియాలో పనిచేసే వాళ్ళు, అందరికీ తెలుసు. ఇలా 40 సంవత్సరాలు బట్టి ఆయన మచ్చ లేకుండా ధైర్యంగా చేసి పౌరుషంగా ఉన్నాడంటే ఇది కూడా ఒక ఆశ్చర్యం. చాలామందికి నాకు అవకాశం వాళ్ళు చూసే మీడియాలో అందరూ మంచోళ్ళే, ఎవరు చెడ్డోళ్ళు కాదు. మన అవసరాలు మనం తీసుకుంటాం, తప్పులేదు. కానీ ఒక ప్రిన్సిపలే కాదు, కామన్ సెన్స్ కూడా ప్రాక్టికల్గా. ఆయన కామన్ సెన్స్ అంటే నాకే తెలుసు, ఇదే నీతి, ఇదే నిజాయితీ అని చెప్పడం కాదు. ఆయన ఇలాగే ప్రపంచం ఇలాగ ఉన్నది, ప్రపంచాన్ని కొద్దిగా మార్చాలి అంతే, ఆ లిమిటెడ్ ఎయిమ్స్ పెట్టుకొని మొదలుకు వచ్చాడు. కాబట్టి ఈవేళ ఆయనకి ఇంత ఛాలెంజింగ్ పొజిషన్ వచ్చింది. ఇది చిన్న విషయం కాదు. చాలామంది చిన్న చిన్న పదవులు సంపాదించుకుని కొనుక్కునే ఎక్కువగా రాజకీయంలో అది మనం ఊరేగుతాం, సన్మానాలు చేసుకుంటాం. ఇది ఈ పదవిని ఎత్తుక్కుంటా వచ్చింది సోమసుందరం గారు. సో చాలా గర్వంగా ఈవేళ నేను చెప్పగలుగుతున్నా, తెలిసిన వ్యక్తి. నేను మన జిల్లాల్లో నేను తిరిగాను, ఏమైనా చేయగలిగానంటే ఆయన కూడా విశేషంగా నాకు సలహా ఇచ్చాడు, సాయం ఇచ్చాడు, ధైర్యం ఇచ్చాడు, కాపాడేది కూడా నన్ను.
Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.